వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఖరీఫ్ ఆశాజనకం అని భరోసా ఇచ్చింది. కానీ ఉమ్మడి గుంటూరు జిల్లా రైతులకు ఎక్కడో నమ్మకం కుదరడం లేదు. పంట పొలాలకు నీరు అందించాల్సిన మేజర్ కాలువలన్నీ పూడిపోయాయి. ముళ్ల చెట్లు, తూటికాడతో అధ్వాన్నంగా తయారయ్యాయి. కాలువల నిర్వహణ చూసే సాగునీటి సంఘాలను జగన్ ఎత్తేయడం, ఐదేళ్లు కాలువలు శుభ్రం చేయించకపోవడంతో ఈ ఏడాది చివరి భూములకు సాగునీరు అందడం ప్రశ్నార్థకంగా మారింది.
నైరుతి రుతుపవనాలు ఈ నెలాఖరుకే వచ్చే అవకాశముందని, ఆగస్టు సెప్టెంబర్లో అధిక వర్షపాతం నమోదు కావచ్చని వాతావరణ శాఖ అంచనా. గతేడాది వర్షాభావ పరిస్థితులతో అల్లాడిన రైతులకు ఇది నిజంగా కొండంత ఊరటనిచ్చేదే. అందుకే అన్నదాతలు కొత్త ఆశలతో దుక్కులు దున్ని పొలాలను సాగుకు సిద్ధం చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. కానీ పంట కాలువల వైపు చూసి మళ్లీ దిగాలు పడుతున్నారు. నాగార్జునసాగర్, డెల్టా, గుంటూరు ఛానల్ పరిధిలోని పంట కాలువలు అస్తవ్యస్తంగా తయారయ్యాయి. తూటికాడ, గుర్రపు డెక్క, కంప చెట్లతో నిండిపోయాయి. గుంటూరు, పెదనందిపాడు, నకరికల్లు, డెల్టా ప్రధాన బ్రాంచ్ కాలువల పరిధిలో మైనర్ కాలువలకు పూడిక తీసి మరమ్మతులు చేయకపోతే సాగు కష్టమేనని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఈ కాలువ ఎక్కడికక్కడే గళ్ళు పడ్డాయి, గుంటలు పడ్డాయి. ఇప్పుడు మాకు నీళ్లు రావాలంటే ఇబ్బందిగా ఉంటుంది. ఎటు ఎటు తూములు ఎగస్ట్రా వేసి ఎటు ఎటు పైనే పోతున్నాయి, మాకు రావట్లేదు. పూడికి కూడా లేదు, అసలు ఏం లేదు, రిపేర్ అంటూ లేదు. చివరి వాళ్ళకి అందట్లా మా ఊరికి.
మాకు కాలువ వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్ళు వచ్చేది మాకు రావాలి లెక్క. కాలువ సరిగా లేకపోవడం వల్ల 1200 ఎకరాలు కనీసం 600 ఎకరానికి కూడా నీళ్ళు అందట్లే. అది కాక పోయిన సంవత్సరం కాలువ కొంచెం ఎద్దడిగా ఉంది కాబట్టి మనం నీళ్లు రాలేదు. రాకపోవడం వల్ల మన ఊరు దగ్గరలో బోర్లు ఉంటే బోర్ల ద్వారా మేము పైపుల ద్వారా ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి 10 నుండి 15 వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని నీళ్లు పెట్టామండి పొలానికి. పెట్టినా కూడా ప్రతిఫలం అయితే దొరకలే. ఇది ఎండాకాలం కాబట్టి, సమ్మర్ కాబట్టి ఇప్పుడు చేస్తే పనులు నెక్స్ట్ ఖరీఫ్ కన్నా మాకు కొంచెం నీళ్ళు అందే అవకాశం ఉంటుందని మేము భావిస్తున్నాం.
తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఉమ్మడి జిల్లాలో కొంతమేర ప్రధాన కాలువల ఆధునికీకరణ పనులు చేపట్టారు. వైకాపా ఏలుబడిలో కనీసం కన్నెత్తి చూసిన దాఖలాలు లేవు. దశాబ్దాల క్రితం అమర్చిన షట్టర్లు ధ్వంసమయ్యాయి. ఆయకట్టుకు నీరందక రైతులు ఇష్టానుసారంగా మేజర్లపై అక్రమ తూములు ఏర్పాటు చేసుకోవడంతో చివరి భూములకు నీరు అందడం లేదు. పాలడుగు, నరుకుళ్లపాడు, బండారుపల్లి మేజర్ కాలువల పరిధిలోని వేల ఎకరాల్లోని పంటలకు సాగునీరు అందే పరిస్థితి కనిపించడం లేదు. డ్రైన్ల పూడికతీత పనులు చేపట్టాలని రైతులు మొత్తుకుంటున్నా ప్రయోజనం లేకుండా పోతోంది.
కాలువ రిపేర్లు లేవండి. మెయిన్ నీళ్ళు రావద్దండి. ఇప్పుడు తీస్తేనే కాలువ వచ్చేది. అంతా మిరప తోటలు ఎక్కువ వేసేది. మిరపతోటకి నీళ్ళు అవసరం కదా ఎక్కువగా. ఈ ట్యాంకులు పెట్టి అయితే ట్యాంక్ సాలు తెచ్చేటప్పుడు ట్యాంక్ పట్టింది. ఎకరానికి వచ్చేటప్పటికి 50 ట్యాంకులు పట్టినాయి. 50,000 పెట్టి పెట్టాడు మా చిన్న ఎదురు అబ్బాయి. నేను బోరు, నా సొంత బోరు ఉంది, నా బోరు పెట్టుకుంటేనే 10,000 అయింది. పండిన పంట ఖర్చు ఇట్ట ఉంది. అవి కొనే నాదులు లేకుండా పోయాడు. పొలాలు కవులకు కూడా తీసుకోవట్లేదు ఇప్పుడు.
ఈ చెట్లు కూడా బీకట్లా. ఆ చెట్లు కూడా రైతులే మనం డబ్బులు వేసుకొని పీకించుకున్నారు. కనీసం కిందకి రావట్లేదండి వాళ్ళు చెప్పినా కూడా వస్తున్నారా, రేపు పీకుతాం మాకు బీగుతాం అని చెబుతున్నా. అవసరమైతే మీరు బీగించుకోండియా, ఇప్పుడు మేము చేసేది ఏం లేవు, బిల్లులు రావట్లేదు అనే మాట అంటున్నారండి. అది పరిస్థితి. మోసుకుపోయింది. ముందుకు పోయేటప్పటికి అడవి తుమ్మ కంప ఇటు నుంచి ఆ దరికి పోతున్నాయి. నీళ్ళు ఎట్లా పోతాయి? కిందకు పోవట్లేదు. కట్టలు ఏదన్నా ఎట్లాగైనా ఆరుదళ్ళు వచ్చినప్పుడు ఏదో కాసిన కూసిన నీళ్ళు వచ్చినాయి అంటే కట్టలు బొర్రెలు పోతున్నాయి.
కిందకు పోట్ల. అది మన మంచినీళ్ళు వచ్చినా కూడా చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. పొలం తప్పితే ఇవి రెండు పని మేము చేయలేము. అది పరిస్థితి.
సత్తెనపల్లి పరిధిలోని అమరావతి మేజర్ కాల్వపై ఉన్న డ్రాప్లు శిథిలావస్థకు చేరాయి. గుంటూరు బ్రాంచ్ కెనాల్పై కొన్ని ప్రాంతాల్లో కాల్వ కట్టలు కోతకు గురయ్యాయి. సత్తెనపల్లి మండలంతో పాటు పెదకూరపాడు నియోజకవర్గంలోని గ్రామాల్లో చివరి భూములకు సాగర్ కాలువ ద్వారా నీరందక రైతులు ఇబ్బంది పడుతున్నారు. మేడికొండూరు కాలువలు పూడిపోయాయి. కొండవీటి మేజర్ కాల్వ ముళ్లకంప, పిచ్చికంపతో పూడిపోయింది. తాడికొండ మండలంలోని లాం గ్రామం వద్ద ఉన్న కొండవీటి వాగులో తూటుకాడ దట్టంగా పెరిగిపోయింది. మే నెల సగానికి పైగా అయిపోయినా నేటికీ పూడికతీత పనుల ఊసే కనిపించడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కాలువ పరిస్థితి వచ్చేసరికి గత 5 సంవత్సరాల పూడిక అనేది అసలు ఒక మట్టి ఒక తట్ట కూడా తీయలేదండి. మాకు పొలాలు కాలువ కట్ట పక్కనే ఉన్నా సరే మేము పొలాలకు నీళ్లు పెట్టుకునే పరిస్థితి లేదు. పైనుంచి వదిలినా కూడా కట్ల అంతా పిచ్చి కంప పెరిగిపోయి మా పొలాలకు నీళ్లు కూడా అందే పరిస్థితి లేదు. కింద వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా తాగటానికి నీళ్లు కూడా పోయే పరిస్థితి లేదు.
మాకు ప్రత్యామ్నాయంగా మాకు పంపులు లేవు, బాయిలు లేవు. ఈ కాలువ వస్తేనే మేము సాగర పంట కింద పంట పండిస్తాం. లేకపోతే రైతులు పరిస్థితి అధ్వానంగా ఉంటుందండి. ఎకరం పెట్టుబడి పెట్టడానికి 3 లక్షలు అయింది. ఈ సంవత్సరం పూర్తిగా 2 లక్షలు లాసిపోయారు ఎకరానికి మిర్చి. ఇక ముందు భవిష్యత్తు కూడా వేయాలంటేనే భయపడుతున్నాం. మేము కూడా ఏదైనా కూలీ నాలు చేసుకుని బతకాలనే స్థితికి వచ్చింది. ఇప్పుడు తీసి 5-6 సంవత్సరాలు అయిందండి. ఫస్ట్ అంతమంది తెలుగుదేశం గవర్నమెంట్ అప్పుడు తీశారు. మళ్ళీ ఆ తర్వాత ఈ 5 సంవత్సరాల దీని మీద పట్టించుకునే వాళ్ళు వచ్చిన వాళ్ళు డిమాండ్ చేస్తున్నాడు. వర్క్ ఇన్స్పెక్టర్ కానీ డిమాండ్ చేసి డబ్బులు నూతున్నాడు. ఏదో ఇంజిన్ పెట్ట కాలం వచ్చి ఇంజిన్ పెట్టాలన్నా కూడా డబ్బులు తీసుకొని పెట్టే పరిస్థితికి వచ్చిందట.
అది దారి కూడా లేదు, చెట్లు పెరిగి కాల బరిగి వెళ్తే కట్ల మీద బొర్లిపోతాయి, కింద వాళ్ళకి నీళ్లు పోవు. మరీ దారుణంగా ఉంది. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు వదులుతారు, వదిలినాక 10 రోజులు కూడా రావు. ఆ లోపల పైన వాళ్ళు చేసుకుంటారు. మాకు వచ్చేటప్పుడు టైం అయిపోయింది. 1.5 లక్షలు, 2 లక్షలు దాకా అయింది మిరదాట. 1,00,000 రూపాయలు పోయినాయి. పొలానికి సరిపోయే టైంలో నీళ్లు లేక పంట ఎండిపోయింది.
ఒకవైపు ఖరీఫ్ సీజన్ ముంచుకొస్తున్నప్పటికీ కూడా పంట కాలువ పూడికతీత పనులు ప్రారంభించలేదని చెప్పి వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, పాలకులు స్పందించి పూడిక తీత పనులు చేపడితే తమకు సాగునీరు అందే అవకాశం ఉంటుందని చెప్పి కూడా అన్నదాతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Guntur జిల్లా.